కేసీఆర్ను విచారించడం, కేసీఆర్ను ప్రశ్నించడం అంటే తెలంగాణను ప్రశ్నించినట్టే, తెలంగాణను అవమానించినట్టు అని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుడు mallepalli narsimhulu అంటా ఉన్నాడు. ఈరోజు కేసీఆర్ విచారణ సందర్భంగా ఆయన మనతో మాట్లాడాలనుకున్నారు. మాట్లాడదామన్నా అసలు ఎట్లా చూస్తారు కేసీఆర్ గారిని విచారణ చేయడం అనేది? అప్పుడు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేస్తున్నారు, ప్రజలు నిరసనలు తెలియజేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా రోడ్ల మీదకి వచ్చింది. దీని పట్ల మీరేమంటారు?
ఒక్క బీఆర్ఎస్ పార్టీ క్యాడరే రోడ్ల మీదకి రాలేదు ఈరోజు. యావత్ తెలంగాణ ప్రజలు, పార్టీలు ఏవైనా ఉండొచ్చు, మాలాంటి మాకు ఏం పార్టీ సంబంధం లేదు. మేము కేసీఆర్ గారు అంటే ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, ఆయన రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తిగా, అభిమానిగా మేము కూడా ఉద్యమంలో ఉన్నాం కాబట్టి ఇట్లా చాలామంది రోడ్ల మీదకి ఎక్కడికక్కడ ఈరోజు ప్రతి గ్రామంలో, నాకు తెలిసి చరిత్రలో ముఖ్యం ప్రతి గ్రామంలో దిష్టి బొమ్మ లాంటివి పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక్క రేవంత్ రెడ్డి చరిత్ర లేదు. ఇట్లాంటి ప్రతి గ్రామంలో ఏ ముఖ్యమంత్రి ఫోటో అంటిపెట్టలేదు. ఈరోజు 12,700 గ్రామాల్లో ముఖ్యమంత్రి విగ్రహం ఫోటోలు అంటిపెట్టారు. కారణం ఏంటంటే అంత వ్యతిరేకత. అసలు కేసీఆర్ని టచ్ చేసిండు ఈరోజు, కేసీఆర్ గారిని టచ్ చేసిండు కాబట్టి ఇక ఎక్కువ రోజులు ఆయన పదవులు ఉండడం కష్టం. ఇక జనం ఒత్తిడి పెరుగుతుంది.
అంటే కేసీఆర్ను టచ్ చేసిరని మీరు అన్నారు కాబట్టి అప్పట్లో తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ను నిరాహార దీక్ష చేస్తున్న కేసీఆర్ను అరెస్టు చేస్తే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ను విచారణ పేరుతోటి ఆయన ఇంట్లో అంటే ఫామ్ హౌస్లో ఎర్రవల్లిలో ఉన్న వ్యక్తిని హైదరాబాద్కు పిలిపించారు. నేను రాలేను అని చెప్పిన తర్వాత కూడా ఖచ్చితంగా రావాల్సిందని పిలిపించారు. అంటే ఇది కక్ష సాధింప, పక్క సాధింప ఎట్లా చూస్తారు మీరు?
ఇది పక్కడిబందిగా కక్ష సాధింపు. ఇది ఎట్లా అంటే కేసీఆర్ గారిని స్థాయిని దిగజార్చాలి, నా స్థాయిని పెంచుకోవాలని రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి చాలా తాపత్రయపడుతున్నాడు. కానీ అది జరగదు, కలలో కూడా జరగదు. కేసీఆర్ గారి స్థాయి ఈరోజు ఇంకా అమాంతంగా పెరిగి పెంచిండు రేవంత్ రెడ్డి గారు, చాలా అమాంతంగా పెంచిండు కేసీఆర్ గారు. ఇక ఈరోజు మీరు టచ్ చేసారు కాబట్టి నీ కౌంట్ డౌన్ మొదలైంది. ఇక రేవంత్ రెడ్డి గారు కౌంట్ డౌన్ మొదలైంది.
కాదు, ఇప్పుడు మామూలుగా రాష్ట్రంలో రాజకీయం చూస్తే ఒక రాజకీయ పార్టీ ట్రాప్ చేస్తుంది, ఇంకో రాజకీయ పార్టీ ఆ ట్రాప్లో పడుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కేసీఆర్ ట్రాప్ చేసిన అనుకోవాలన్నా, కేసీఆర్ ట్రాప్లో రేవంత్ రెడ్డి పడ్డాడు అనుకోవాలన్నా?
ఈరోజు జరిగింది కేసీఆర్ గారి ట్రాప్లో రేవంత్ రెడ్డి గారు పడిపోయిండు. ఎందుకంటే ఈయనకు 65 సంవత్సరాలు, ఈయనకు ఒక ఉద్యమ నాయకుడు, అందరికి చాలామంది దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి వేరు కదా. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయిన ఆయన, వేరే ముఖ్యమంత్రులు వేరు. ఈయన సహజ రాష్ట్రాన్ని తీసుకొచ్చి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఈయన చరిత్రకారుడు. ఈయన తెలంగాణ మహాత్మా మా దేశానికి మహాత్మా గాంధీ ఎట్లనో తెలంగాణ కూడా జాతిపితలాగా తెలంగాణ కూడా అట్లా ఆ విధంగా వ్యక్తిని 65 సంవత్సరాలు దాటినాక కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు వ్యతిరేకంగా ఎక్కడుంటే అక్కడ వెళ్ళి సిట్ విచారణ చేయాలి. అసలు నేను ఒక విషయం అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సిట్ ఎక్కడైనా ఫోన్ ట్యాపింగ్ పైన ఒక్క కేసు అన్నా నమోదైందా? నేను అడుగుతున్నా, చెప్పండి సూటిగా. ఎక్కడైనా ఫోన్ ట్యాపింగ్, మా ఫోన్లు ట్యాపింగ్ అయినాయి, ఈరోజు మాకు అనుమానం ఉండదు. ఏ పోలీస్ స్టేషన్లో ఈ తెలంగాణలో ఒక్క కేసు నమోదు కాలేదు, ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. మీరు ఎందుకు ఈ ఫోన్ ట్యాప్ ఈ విధంగా విచారణ సిట్టు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? కేవలం కక్షపూర్తి రాజకీయాలు, అందులో పోను డైవర్షన్ పాలిటిక్స్ తోటి మొన్న హరీష్ రావు తోటి ఒక ఎలక్షన్ కోతి, కేటీఆర్ గారితో సిట్టు విచారణ ఒక ఎలక్షన్, ఇప్పుడు ఈ పెద్ద ఆయన టచ్ చేసినావు మున్సిపాలిటీలో మేము గెలుద్దాం అనుకో, మీకు మొన్ననే చెంపదెబ్బలు పడ్డాయి.
గత కొన్ని రోజులుగా గమనిస్తే, అంటే కొంత 6 నెలలుగా గమనిస్తే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఎవరు ప్రశ్నించినా, ఎవరు ఒక పోస్టు పెట్టినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను విచారణ పెడతారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే జరుగుతూ ఉంది. గత ఈ వారం రోజులు 10 రోజులు చూసుకుంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద దాడి జరిగింది, తక్కలపల్లి రవీంద్రరావు గారి మీద దాడి జరిగింది. అంటే అవమానకరంగా ఆయనను అవమానించారు. పాడి కౌశిక్ రెడ్డిని ఆయన ఒక అమ్మవార్ల దర్శనానికి పోతే అక్కడ నుంచి ఎత్తి పడేసారు. కొత్త ప్రభాకర్ మీద దాడి జరిగింది. ఇట్లా వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకుల మీద, ఇటు అగ్రశ్రేణి నాయకత్వం మీద కూడా దాడులు జరుగుతుంది. ఎట్లా చూడొచ్చు?
ఒకటే రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే అందరినీ అంచదొక్కి మేము ఇంకో 10 ఏళ్ళు అధికారంలోకి ఉంటామని ప్లాన్ చేసిండా ఏమో తెలియదు, కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆంధ్ర మీడియాను సపోర్ట్ తీసుకొని, ఆంధ్ర పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ తీసుకొని ఈరోజు తెలంగాణలో మళ్ళీ పాత రోజులు మొదలైనవి. ఆ రోజు 2014 కంటే తెలంగాణ ఏ విధంగా ఉండేనో ఆ రోజు కూడా ఒక ఆంధ్ర వర్గం మీడియా తెలంగాణ తల్లి మీద, తెలంగాణ వాదుల మీద, తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ నాయకుల మీద ముప్పేట దాడి చేశారు. అయినా కేసీఆర్ గారు ఎక్కడ ఒక్క అడుగు వెనకేయలేదు. ఒక్క అడుగు వెనకకేసింటే ఈరోజు తెలంగాణ వస్తుండేనా? ఇదే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అవుతుండేనా? ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో పీసీసీ ఉండే పీసీసీ అవుతుండేనా? ఈరోజు ఎవరెవరు అరుస్తున్నారు మంత్రులుగా, వాళ్ళందరికీ మంత్రి పదవి వస్తుండేనా? అరే 65 ఏళ్ళు దాటినా ఇప్పుడు మామూలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏముంది? ఎక్కడ విచారణ ఉంటే 65 ఏళ్ళు దాటిను.
సిట్టు ఫస్ట్ ఇచ్చిన నోటీసులు కూడా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ వస్తే మీరు చెప్పిన చోట విచారణ చేస్తామని చెప్పారు. కానీ ఒక రోజు తర్వాత మొత్తం మార్చి అసలు ఇంట్లో కూడా ఇవ్వకుండా గోడకు నోటీసులు అంటించిపోయారు.
అరే గంట గంటకు ఇప్పుడు సిట్టు విచారణ సమయంలో కూడా ఫోన్లు వస్తాయంట. మొన్న కేటీఆర్ గారు చెప్తున్నారు కదా, విచారణ టైంలో కూడా ఫోన్ వస్తారంట, బయటకు వస్తారంట, మళ్ళీ వస్తారంట. కాబట్టి ఈ రోజు కూడా గట్లేం జరుగుతుంది. సిట్టు విచారణ టైంలో కూడా వాళ్ళు విపరీతం. ఈరోజు సిట్టు, ఈరోజు నిజంగా జనాలు అన్నట్టుగా సిట్టు వాళ్ళు కేసీఆర్ గారిని ప్రశ్నిస్తలేరు. కేసీఆర్ గారిని చూసి భయపడుతుంది సిట్టు. అక్కడ ఏముండదండి, కేసీఆర్ గారిని చూసి సిట్టుకు ప్రశ్నలు చేసే వాళ్ళు కూడా భయపడతారు. అది ఏంది కేసీఆర్ గారు అంటే ఏంది అసలు? తెలంగాణ ప్రదాత, తెలంగాణ సాధించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మీద హరీష్ రావు గారికేమో పోయి మీరు ఇంటికాడ నోటీసులు ఇస్తారు. అప్పుడు వీటిలో ఏముండే హరీష్ రావు గారికి సిద్దిపేట అడ్రస్ ఉన్నది. మరి మీరు నోటీస్ ఎక్కడ ఇచ్చిర్రు? ఇక్కడ హైదరాబాద్లో ఇచ్చిర్రు.
హైదరాబాద్
ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ గారు కూడా ఎక్కడ ఇచ్చిర్రు? కాగజ్ నగర్లో ఆయన అఫిడవిట్లో అడ్రస్ ఉంటే ఆయన ఎక్కడ ఇచ్చిర్రు?
ఇల్లు ఉంటుంది,
హైదరాబాద్లో ఇచ్చిర్రు. మరి నందినగర్ అఫిడవిట్లో అడ్రస్ ఉన్న కేసీఆర్ గారికి అరే మీరు ఫామ్ హౌస్ కోతిరి, ఇదే సీతక్క వాయే, ఇదే సురేఖక్క వాయే, సమ్మక్క సారక్కకు రాండి మీరు అని చెప్పేసి ఆహ్వానించిరి.
ఎర్రవెల్లికి పోయొచ్చు.
అదే సమ్మక్క సారక్క రోజు సిట్టుకు రాండి అని మరి మీరు సిట్టుకు రమ్మన సిట్టుకు పిలిసిరి, అటు జాతరకు పిలిసిరి. అంటే జాతరకు వద్దు కేసీఆర్ గారు సిట్టు అంటే ఇదంతా పకడ్బందీగా ప్లాన్ తోటి ఇదంతా పెద్ద ఆయనను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇది ఒక నాటకం ఆడుతున్నాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి కను సైగల్లో జరుగుతున్న ఒక జగన్ నాటకం. కానీ జనాలు ప్రజలు బుద్ధి చెప్తారు. కేసీఆర్ గారు ఈరోజు చాలామంది రోడ్ల మీదకి వచ్చారు. చాలా రేవంత్ రెడ్డి గారు దిష్టి బొమ్మలు దహనమైన ఈరోజు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఎక్కువ రోజులు ఉండడు, ఇక 3 ఏళ్ళు ఉంటాడని అనుకున్నాం కానీ ఇక ఉండడు. ఇక ఈ రోజు నుంచి ఆయన కౌంట్ డౌన్ మొదలైంది. త్వర ఎప్పుడు ఏమవుతుందో జరగదు, తెలియదు. ఎందుకంటే కేసీఆర్ గారు జనాలు ఆగ్రహాలకు కోపానికి వచ్చిన తర్వాత సొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా జనం ఒత్తిడి పెంచి చెప్పి గతంలో ఏం జరిగింది, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు పార్టీ నాయకుల మీద ఒత్తిడి పెరిగితే పార్టీలు మారిండ్రు, లేదంటే రాజీనామాలు చేసిర్రు. ఇగో అట్లాంటి పరిస్థితి వస్తుంది ఇప్పుడు. కాబట్టి మళ్ళీ ఎక్కువ రోజులు ఈ రేవంత్ రెడ్డి గారు పదవిలో ఉండడు ఇక.